ఇది పని చేసే జీవో కాదట, ఉత్తికి జీవోనట, ఎలక్షన్ల టైంలో రిలీజ్ చేసిన జీవోలట. అరే కడియం శ్రీహరి అంటే ఒక స్టేషన్ ఘన్పూర్కే ఎమ్మెల్యే. మరి రేవంత్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా 119 నియోజకవర్గాలలో కూడా మరి 100 పడకల హాస్పిటల్ కట్టాలి కదా. మీరు ఎన్ని కష్టాలు పడ్డా మీ పప్పులు ప్రజలు మీ పప్పులు ఉడకనియరు. ఈ ఘన్పూర్ నియోజకవర్గంలో ప్రజలకు అర్థమైపోయింది. ఈ 100 బెడెడ్ హాస్పిటల్ మాత్రం శాంక్షన్ చేయించింది doctor Tatikonda Rajaiah. 100 bedded hospital Ghanpur నియోజకవర్గానికి మంజూరు చేసింది BRS ప్రభుత్వము. ఏది పడితే అది మాట్లాడితే నడిచే రోజులు కాదు. కడియం శ్రీహరి గారి అవినీతి మీద కల్నాయక్ అనే పుస్తకం వచ్చింది. BRS పార్టీ కారు గుర్తు మీద గెలిచినావు కదా, కారు గుర్తు మీద గెలిచి మళ్ళీ కాంగ్రెస్ లో పోయినావు కదా, BRS పార్టీ నీ బిడ్డకు కూడా ఎంపీ టికెట్ ఇచ్చింది కదా, మళ్ళా ఆ టికెట్ వద్దనుకుని మళ్ళీ కాంగ్రెస్ లో పోయి ఎంపీ గెలిచినావు కదా. మరి నీతి నిజాయితీ నైతికత ఉన్నోనివైతే ఒక ఇంట్లో నీకు రెండు పదవులు ఎందుకు? అనేక మంది కష్టపడి ఉన్నారు కదా కాంగ్రెస్ లా, వాళ్ళ నోటికాడికి బుక్క నువ్వు గుంజుకోలే. ఒక ఎమ్మెల్యేగా ఉండి 30 సంవత్సరాలు నేను పనిచేసిన అంటావు, నాకు 40 ఏళ్ళ చరిత్ర అంటావు. ఎవరన్నా మన పార్టీ దిక్కు చూడాలంటే ఉచ్చబోసుకోవాలా? ఎందుకు ఉచ్చబోసుకోవాలి? ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో పోయినందుకు ఉచ్చబోసుకుంటారా? ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో పోయినందుకు ఉచ్చబోసుకుంటారా? మీరు రెచ్చగొడితే, మీ కార్యకర్తలు రెచ్చిపోతే స్టేషన్ ఘన్పూర్లో జరిగేది ఏముండదు. మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి ప్రయత్నం చేయండి. ఆధారాలతో సహా బయట పెడుతున్నాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో 10 ఏళ్ళు మంత్రి చేసినావు కదా, తెలంగాణ వచ్చినాక కూడా 5 ఏళ్ళు ఇక్కడ ఉప ముఖ్యమంత్రిగా విద్యాశాఖ మంత్రిగా చేసినావు కదా. మరి ఈ పనులన్నీ నువ్వు అప్పుడు చేయంగా నిన్ను ఎవరు వద్దన్నారు? కడియం శ్రీహరి మిమ్మల్ని ఎవరు వద్దన్నారు అంటే అప్పుడు మీకు ఏమైనా అడ్డం ఉన్నారా? మరి ఘన్పూర్లో ఒక డిగ్రీ కాలేజ్ ఎందుకు శాంక్షన్ చేయించలేదు? ఇప్పుడు నేను ఎమ్మెల్యే ఇవన్నీ చేస్తాను. శిలాఫలకాల కాడికి పోయి ఇలా మేం చేసినామంటే నడిచేది కాదు. ఒక్కోసారి కార్యకర్తల సన్నాహక సమావేశాలు పెట్టుకుని ఎంత రెచ్చగొట్టినా కూడా నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు రెచ్చిపోతలేరు. కేవలం కడియం శ్రీహరి తోటి పోయిన వాళ్ళు మాత్రమే ఏది పడితే అది మాట్లాడుతా ఉన్నారు. జీవో అంటే గవర్నమెంట్ ఆర్డర్ రా బాబు. నువ్వు తెచ్చిన ఉట్టిటి జీవోలు అనేది అసలు నీకు మెదడు ఉండాలి ఫస్ట్. ఉట్టిటి జీవోలు అనొద్దు. జీవో అంటే గవర్నమెంట్ ఆర్డర్, ఏది పడితే అది మాట్లాడితే అంటే నడవది. మీ చిల్లర ప్రచారాలు ఎక్కడైనా మానుకోవాలని చెప్పేసి.